ఖమ్మం సీటు పంచాయతీ అనూహ్యమైన మలుపు తీసుకుంటోంది. ఈ సీటు నుంచి పార్టీ టికెట్ కోసం రఘురామిరెడ్డి, రాయల నాగేశ్వరరావు, మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు పోటీ పడుతున్నారు. కాగా ఖమ్మంతో పాటు కరీంనగర్, హైదరాబాదు సీట్లను Congress పెండింగ్లోనే ఉంచింది. అయితే కరీంనగర్లో వెలిచల రాజేశ్వరరావు తరహాలోనే ఖమ్మంలో మంగళవారం రఘురామిరెడ్డి కూడా అధిష్టానం పేరు ప్రకటించినప్పటికీ నామినేషన్ దాఖలు చేశారు. మరోవైపు మంగళవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేరళకు వెళ్లారు. ఖమ్మం సీటు విషయమై ఏఐసీసీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కలిసేందుకు వెళ్లారన్న ప్రచారము పార్టీ వర్గాల్లో జరుగుతోంది. అటు మరో మంత్రి పొంగులేటి తన సోదరుడికి సీటు కోసం ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అనూహ్యంగా గాంధీ కుటుంబానికి చెందిన ప్రియాంక పేరు తాజాగా ముందుకు రావటం విశేషం. ప్రియాంక పేరును Congress అధిష్టానం పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రియాంక ఖమ్మం నుంచి పోటీ చేయటం అనేది రాహుల్ పోటీ చేసే స్థానాలపై ఆధారపడే అవకాశం ఉందని Congress వర్గాలు తెలిపాయి. వాయనాడ్ నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్న రాహుల్ ఇప్పటికే ఆ స్థానంలో నామినేషన్ వేశారు. వాయనాడ్తో పాటు యూపీలోని అమేథీ నుంచి కూడా రాహుల్ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే ఉత్తరాది, దక్షిణాది రెండింటి నుంచి రాహుల్ పోటీ చేసినట్లవుతుంది. ప్రియాంకని కూడా ఇదే తరహాలో ఉత్తరాది, దక్షిణాదిల్లోని రెండు స్థానాల నుంచి బరిలో దించాలని, యూపీలోని రాయ్బరేలీ, ఖమ్మం నుంచి ఆమెను పోటీ చేయించాలని Congress భావిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ రాహుల్ వాయనాడుకు మాత్రమే పరిమితమైతే ప్రియాంక యూపీలోని అమేథీ, రాయ్బరేలీలో ఏదో ఒక స్థానం నుంచి పోటీ పడతారని Congress వర్గాలు తెలిపాయి. తద్వారా ఉత్తరాది నుంచి ప్రియాంక ప్రాతినిధ్యం వహిస్తే దక్షిణాది నుంచి రాహుల్ ప్రాతినిధ్యం ఉంటుందని పేర్కొన్నారు. ఈ సాయంత్రం ఢిల్లీలో తెలంగాణలో పెండింగ్ సీట్లలో అభ్యర్థుల ఖరారుపైన కీలక భేటీ జరగనుంది. ఈ సమావేశంలో ఖమ్మం అభ్యర్థిపైన పార్టీ అధికారికంగా ప్రకటన చేయనుందని సమాచారం.